కర్కాటకం వారికి గృహయోగం ఈ 2026 సంవత్సరంలో అసలు ఉందా అని చెప్పి చూసుకున్నట్లయితే, కర్కాటకం వారికి అసలు ఎప్పటి వరకు ఉంది గృహయోగం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మనం ఇంకా కొన్ని వేరే వేరే అంశాలు కూడా పరిశీలన చేయాలి. ఇప్పుడు కూడా ధనస్థానంలో కేతు ఉన్నాడు అంటే అర్థం ఏంటి? మనీ మ్యాటర్స్ విషయంలో మనం గృహం కొనుగోలు చేసేటప్పుడు ఎవరికైనా మనీ ఇచ్చేటప్పుడు 1కి 4 సార్లు పూర్తి సమాచారం తీసుకొని వీళ్ళకి డబ్బులు ఇవ్వడం వల్ల అనవసరంగా మనం ఏమైనా ఇరుక్కుంటామా అనే విషయాన్ని గుర్తెరిగి ఇవ్వాలి. అది కూడా ఆదివారం మంగళవారం పూర్తిగా అవాయిడ్ చేయండి ఎవరికైనా మనీ ఇచ్చేటువంటి అంశాల్లో. మరి అసలు గృహయోగం ఉందా, గోచారం ఎంతవరకు చెప్తుంది, మీ పర్సనల్ చార్ట్ అంటే పర్సనల్గా చూడాలి. మే ఎండింగ్ వరకు యోగం అయితే యాక్టివ్గానే ఉంది మీకు చెప్పాలంటే. అయితే ఈ గృహయోగం ఉండడం వేరు, మరియు ఏ గృహం అంటే గృహం ఏ ఏ డైరెక్షన్లో తీసుకోవాలనుకునేది వేరు. మీ పేరు బట్టి కూడా చెప్తాను, వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది. ఇక్కడ గృహయోగం యాక్టివ్ అయ్యేటువంటి కొన్ని సాధనలు ఉంటాయి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి. మీ యొక్క లగ్నానికి లేదా మీ రాశికి ముఖ్యంగా మీరు ఇప్పుడుండేటువంటి గోచారరీత్యా కూడా మీరు చేయవలసింది ఏమిటి అంటే, నవగ్రహాల్లో శని, బుధ, రాహు గ్రహం దగ్గర కూడా దీపారాధన చేయండి. అది ఏ ఏ రోజుల్లో చేయాలంటే శనివారము, బుధవారము మరియు మంగళవారం నాడు ఈ రెండు గ్రహాల, ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఒక 9 ప్రదక్షిణాలు వాటి చుట్టూ చేసి మీకు దగ్గరలో ఉండే ఆలయంలో వెంకటేశ్వర స్వామి ఆలయం అనుకోండి, విష్ణు ఆలయం అనుకోండి, లేకపోతే ఆంజనేయ స్వామి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ ఆలయాలకు వెళ్ళి అక్కడ దీపం పెట్టి అమ్మవారికి కానీ స్వామి వారికి కానీ ఒక్కసారి మీరు అక్కడ కూర్చొని మీరు ఏం చేస్తారంటే మణిద్వీప వర్ణన అంటాం. మణిద్వీప వర్ణనని ఎక్కువగా చేయండి. చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు మీరు ఏదైతే సంకల్పం అనుకుంటారో ఆ యొక్క సంకల్పం గృహ సంబంధంగా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి గృహం ఒక డ్రీమ్ అనమాట వాళ్ళ లైఫ్లో. సొంతిల్లు ఉంది నాకు అంటే అదొక ఆనందకరమైనటువంటి విషయం వారికి. కాబట్టి ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ఇక మీరు మీ లగ్నం నుంచి చతుర్థ భావంలో తులారాశిలో గనక ఏదైనా ఒక పాపగ్రహం ఉంది, అప్పుడు ఏమవుతుందంటే ప్రయత్నించేటప్పుడు ప్రారంభంలో కొంత స్ట్రెస్ ఉంటుంది, తర్వాత తర్వాత చాలా ఈజీగా ముందుకు వెళ్తుంది. కాబట్టి ఆ గ్రహానికి సంబంధించిన దానం కూడా ఇవ్వండి. అది రవి అయితే గోధుమలు, చంద్రుడైతే బియ్యం, ఇలా ఉంటాయి కదా, 1 కేజీ బావు, దాంతోపాటు ఒక వస్త్రం ఇచ్చినట్లయితే ఏదైతే మీకు అడ్డుపడుతుందో ఒక గృహం కొనుగోలు చేయడానికి ఆ యొక్క దోషం చాలా సింపుల్గా వెళ్ళిపోతుంది. చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అసలు ఒక గృహం కొనుగోలు చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పాయింట్ నెంబర్ 1 గుర్తుపెట్టుకోండి. మీ పేరు లో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని మొదటి అక్షరంతో వర్గు అనేది ఒకటి ఉంటుంది. అంటే ఆ నుంచి అమ్మహ, మీ పేరు ఆ నుంచి అమ్మహ లోపల ఉందనుకోండి, అంటే ఆ అంటే ఆదిత్య, లేకపోతే ఆదినారాయణ, ఈ అంటే ఈశ్వరు, ఊ అంటే ఉదయ్ కుమార్, లేకపోతే ఊహ, ఇట్లా చాలా రకాలు ఉంటాయి పేర్లు కదా. ఆ మొదటి అక్షరం గనక ఆ నుంచి అమ్మహ లోపల ఉంటే మీకు తూర్పు మధ్య ద్వారము, సింహద్వారాలు, ఎందుకంటే ఈశాన్యం కూడా ఉంటాయి కాబట్టి తూర్పు మధ్య సింహద్వారము, దక్షిణ మధ్య సింహద్వారము, ఉత్తర మధ్య సింహద్వారాలు మీకు పనికి వస్తాయి. మీకు పడమర ఈశాన్యం పనికిరాదని గుర్తుపెట్టుకోండి. కక్క గాగ అక్షరాలు కనుక మీకు మొదటి అక్షరం అయినట్లయితే మీకు ఆగ్నేయము, ఉత్తరము, ఈశాన్యం పనికొస్తుంది. పనికొచ్చేవి చెప్పేస్తాను, ఇంక మళ్ళీ ప్రత్యేకంగా పనికిరాని కాకుండా. చాచా జాజా కనుక ఉన్నట్లయితే దక్షిణ మధ్య ద్వారం అంటే సౌత్ సెంటర్ డోర్ అనేది స్వవర్గ అవుతుంది, ఈస్ట్ సెంటర్ డోర్ అనేటువంటిది సప్తమ వర్గ అవుతుంది, నార్త్ ఈస్ట్ అనేటువంటిది షష్టమ వర్గ అవుతుంది. So east, south, north east. అదేవిధంగా టాటా డాడా అక్షరాలతో మీ పేరుంది ఉదాహరణకి. అప్పుడు మీరు ఏంటంటే మీరు ఇక్కడ ఈ వాయువ్యము, అదేవిధంగా ఆగ్నేయము, తూర్పు పనికొస్తాయి. అంటే north west, north south east, south centre door and south east పనికొస్తుంది. అదేవిధంగా తత్త దద్ద నా తమను, నా పేరు నానాజీ, ఈ పేర్లకి ఏంటంటే పడమర సింహద్వారం, పడమర మధ్య సింహద్వారము, ఉత్తరము, దక్షిణము, ఆగ్నేయం పనికి వస్తుంది. వీళ్ళ పొరపాటును కూడా తూర్పు ఈశాన్యం పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. ఇక పప్ప బబ్బమ్మ అనుకోండి, వారికి వాయువ్యము ఈశాన్యము పనికొస్తుంది. అంటే north west and north east పనికొస్తుంది. వాళ్ళకి నార్త్ సెంటర్ డోర్ అనేది న్యూట్రల్ అవుతుంది. బట్ పొరపాటును కూడా ఈస్ట్ సెంటర్ డోర్ కానీ సౌత్ ఈస్ట్ కానీ తీసుకోకూడదు. ఇక యారాలావ అక్షరాలతో కనుక ఉన్నట్లయితే మీ పేరు దాంట్లో అంటే యారాలావ అంటే యా అంటే యాదమ్మ, యాదయ్య, లేకపోతే రా అంటే రమేష్, రాము, లా అంటే లావణ్య, ఇట్లా చెప్తున్నా, ఉదాహరణ చెప్తున్నా. అలా ఉన్నట్లయితే మీకు ఉత్తర మధ్య ద్వారము, తూర్పు మధ్య ద్వారము, పడమర మధ్య ద్వారం పనికి వస్తుంది. ఈశాన్యం న్యూట్రల్ అవుతుంది. పొరపాటును కూడా మీరు సౌత్ ఈస్ట్ కానీ సౌత్ కానీ అస్సలు తీసుకోకూడదు, నార్త్ వెస్ట్ కానీ. ఇక శేషాసాహ అక్షరాలతో ఉన్నట్లయితే అంటే శేషగిరిరావు, హరిణి, హిరణ్య, ఇట్లా రకరకాల పేర్లు ఉంటాయి. వాళ్ళకి ఈశాన్యము వాయువ్యం అంటే నార్త్ ఈస్ట్ సింహద్వారం కానీ నార్త్ వెస్ట్ సింహద్వారం కానీ తీసుకోవాలి. దీంతో పాటు మీ పర్సనల్ చార్ట్లో రాహుకేతువులు ఎక్కడున్నారు, శుభగ్రహాలు పాపగ్రహాలు ఉండే స్థితిని చూసుకోవాలి. అప్పుడు మళ్ళీ దాంతో కొంత ఫిల్టర్ చేసుకుంటే దీనివల్ల సింహద్వారం వలన మీ లైఫ్లో మీరు ఏదైతే కష్టపడుతుంటారో, మీరు ఏదైతే ప్లాన్ చేసుకుంటుంటారో ఇక్కడ ఫెయిల్యూర్ శాతం చాలా తగ్గుతుంది, పాజిటివ్ శాతం అనేటువంటిది పెరుగుతుంది. ఇదొకటి. రెండోది, ఎప్పుడు కూడా మీరు మీ జాతక చక్రంలో మీ పేరు మీద గృహయోగం ఉందో లేదో చూసుకోండి.
చాలా మంది చేసేటువంటి తప్పిదాలు ఏమిటంటే వాళ్ళ పేరు మీద లేనప్పుడు వాళ్ళు తీసుకోవడం, మళ్ళీ కష్టాలు రావడం, అమ్మేయడం జరుగుతుంది. అలా కాకుండా మీ పేరు మీద ఉంటేనే తీసుకోండి. అసలు ఇక్కడ 3 విషయాలు చూడాలి. ఒకటి, మీ పేరు మీద గృహం కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా? గృహం కానీ వాహనం కానీ వస్తువు బంగారం కానీ స్థలం కానీ గుర్తుపెట్టుకోండి. అలా లేదు అన్నప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద, మీ పిల్లల పేర్ల మీద, లేదు మీ ఇంకా వివాహం లేదు మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనుక్కోండి. ఇంకోటి, భార్యాభర్తల్లో ముఖ్యంగా భర్త పేరు చూసుకోవాలి. అలా కాదండి మా హస్బెండ్తో సంబంధం లేకుండా నేను సపరేట్గా కొనుక్కొని నేను రెంట్లకి ఇచ్చుకుంటానప్పుడు భార్య పేరు మీద తీసుకోవచ్చు, వాళ్ళిద్దరూ కలిసి ఆ ఇంట్లో ఉండరు అన్నప్పుడు. అలాగే మీ పేరుతో పాటు మీ సంతానం యొక్క పేరులో కూడా ఉండే అక్షరాన్ని తీసుకొని ఇద్దరికి కనెక్ట్ అయ్యేది తీసుకుంటే ఇంకా మంచిది. ఎందుకు అంటే ఇక్కడ మీ తదనంతరం మీ పిల్లలకి మీ మనవాళ్ళకే ఇస్తారు కాబట్టి వాళ్ళ పేర్లో కూడా కలిసి వచ్చేది తీసుకుంటే ఇంకా మంచిది. ఇక మరొక విషయం ఏంటంటే, ఎప్పుడూ కూడా మీరు ఒక గృహం కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు, ఆ డిజైర్ నెరవేరాలి అనుకున్నప్పుడు మీరు మీ ఇంట్లో వాస్తుపరంగా మీ ఇంట్లో నైరుతి బెడ్రూమ్ లో, మాస్టర్ బెడ్రూమ్ లో వెస్ట్ వాల్ కి ఒక ఎల్లో కలర్ షీట్ ఒకటి ఇట్లా స్క్వేర్ లో అంటించి అక్కడ మీరు ఎటువంటి గృహం కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ ఫోటో పెట్టి అమ్మవారి అనుగ్రహంతో నేను ఈ యొక్క గృహాన్ని కొనుక్కోబోతున్నాను అని చెప్పి కింద నీట్గా రాసి మీరు మణిద్వీప వర్ణన రెగ్యులర్ గా రోజు చేయండి. మీరు ఎంత రోజు మీరు మణిద్వీప వర్ణన చేస్తే అంత ఖచ్చితంగా మీకు గృహయోగం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే గోచారంలో గనక ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడని సమయాలు ఉన్నప్పుడు పర్టికులర్ గా మీరు ఆ సమయంలో పొరపాటును కూడా గృహం కొనుక్కోకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే గోచారంలో 12వ స్థానంలో అయితే ఇన్వెస్ట్మెంట్స్, 4వ స్థానం మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది, అప్పుడు గృహం కానీ వాహనం కానీ, శుక్రుడి మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది, పర్టికులర్గా వాహనం కఠిన గృహం కొనుక్కోవడం, లేదు కుజుడి మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది, అప్పుడు స్థలం తీసుకునేటువంటి విషయంలో ఎట్టి పరిస్థితుల్లో తొందరపాటు పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా 100కి 100% మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అమ్మవారి అనుగ్రహంతో మీరు కొనుక్కునేటువంటి గృహంలో మీరు హ్యాపీగా ఉంటారు. శ్రీమాత్రే నమః.